నాడు రేనమ్మ అటుకూలిస్త లక్ష్మమ్మ, రెండో నాడు రేనమ్మ అటుకూలిస్త లక్ష్మమ్మ, మూడో నాడు ముద్దంతా ముద్ద పప్పు దేశాంత, నాలుగొద్దులల్ల సందెల్లో నానేసి బియ్యమీయుల్లో, నాలుగొద్దులల్ల సందెల్లో నానేసి బియ్యమీయుల్లో, ఐదో తనము కైలమ్మ అట్లు చేసి పెట్టమ్మ, ఐదో తనము కైలమ్మ అట్లు చేసి పెట్టమ్మ, అర్రం వేలు నాగమ్మ అలిగి ఉంటే గౌరమ్మ, నైవేద్యాలు వద్దమ్మ నెలతి పూజ చాలమ్మ, ఏడు ఏపకాయల్లో తోడు వచ్చు పుణ్యాలు, అన్నాదమ్ములిళ్ళల్లో సున్నాలేసి కాంతుల్లో, గడప గడగవే పిల్లో కోరి దీవెనార్తుల్లో, కొప్పు లోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డెమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి తాలి కమలమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి తాలి కమలమ్మ.